ఏడడుగుల బంధం part one two hundred and two. రచన మీనా కుమారి గారు. కృష్ణవర్మ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. చిన్నవాడైతేనేమి తన భార్య కోసం ఎంతటి సాహసమైనా చేయగలవాడు అని మేనల్లుడిని మనసులోనే మెచ్చుకుంది మంజీరా వర్మ. బావా అంటూ మురళి చేతుల నుండి ఫోన్ తీసుకొని కృష్ణవర్మతో మాట్లాడుతుంది ఆశ. ఈ పిల్లకు అసలు తెలివి లేదే బాబు. వాళ్ళ నాన్న ముందు అన్నల ముందు మాట్లాడమంటే అప్పుడు మాట్లాడకుండా మురళి చేతిలో ఫోన్ ఉన్నప్పుడు బావా అంటూ నాతో మాట్లాడుతుందేమిటి అని శ్రావణి చెవిలో చెబుతుంటే, ఏమిటి బావా నేను మాట్లాడుతుంటే మీరు మీ ఆవిడతో మాట్లాడుకుంటున్నారు? కాసేపు ఫోన్ పెట్టేశాక మీరిద్దరే కదా మాట్లాడుకునేది, నాతో మాట్లాడకూడదా అన్నది ఆశ సరదాగా. మురళి వెంటనే అక్కడి నుంచి మౌలినాథ్ దగ్గరకు వెళ్ళాడు. టిఫిన్ ప్లేట్ తీసుకొని పైకి వెళ్ళబోతుంటే కూర్చుని తిని మురళి, ఎవరున్నారు? మన మౌలినాథ్ శివనాథ్ కదా అని చెప్పింది శంకర్నాథ్ గారి మొదటి భార్య. మురళిని కూర్చోమని. ఏంటో నిశ్శబ్దంగా ఉండడం తనకు అలవాటు. ఇల్లంతా గోలగోలగా ఉంటుంది. అందులో కృష్ణవర్మ అన్నయ్య ఫోన్ చేశాక ఇల్లు మరీ సందడిగా ఉంది అని నవ్వుకున్నాడు మురళి. మనసులోనే పైకి మాత్రం నవ్వడు. ఆ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది. మనం ఎంత పద్ధతిగా ఉండాలి అన్న విషయం మురళికి బాగా తెలుసు. ఎందుకంటే అతనికి చెల్లెలుంది. ఆడపిల్ల ఎలాంటి పద్ధతుల్లో ఉండాలో, ఆడపిల్లలు ఉన్న ఇంట్లో వరసైన వారు ఎలా ఉండాలో అన్నీ కూడా తెలిసినవాడు మురళి. తల్లిదండ్రుల భయభక్తుల్లో పెరిగిన వాడు కాబట్టి అతని ప్రతి ప్రవర్తన కూడా శంకర్నాథ్ గారికి చాలా ముచ్చటగా అనిపిస్తోంది. ఈ కృష్ణవర్మ ఫోన్ పెట్టడా ఏమిటి, అదే పనిగా మాట్లాడుకుంటున్నారు అని కూతురునికి దగ్గరికి రాగా శ్రావణ్తో మాట్లాడుతుంది ఆశ. ఆ రోజు మీ ఇద్దరి సరదా మాటలు నేను విన్నాను. అప్పుడే అనుకున్నాను బావలాంటి భర్త దొరకాలి అంటే అదృష్టం చేసుకోవాలి అని అంటున్న ఆశ మాటలు విని శ్రావణి నవ్వేసింది. ఆశకిప్పుడు మనసులో ఏమీ లేదు. చక్కటి క్లారిటీతో మంచి మనస్తత్వంతో ఉంది. కావాలని తండ్రి అన్నలు ఉన్నారని మాట్లాడుతుంది అన్న విషయం శ్రావణికి తెలుసు. ఒకసారి రవివర్మ బావగారితో దేవా బావగారితో కూడా మాట్లాడాలి నేను అంటున్న ఆశ వైపు చూసి తల కొట్టుకొని పక్కకు వెళ్ళాడు శంకర్నాథ్. ఊళ్ళో అందరికీ నేనంటే భయం. ఈ కొంపలో ఆడవాళ్ళను చూస్తే నాకే భయంగా ఉంది. ఇప్పుడు నన్ను నేను మార్చుకోవాలి అనుకుంటే వీళ్ళ ప్రవర్తన వల్ల నాకున్న మతి కూడా పోయేలాగుంది అనుకున్నాడు శంకర్నాథ్. ఇదిగో మౌలి, ఆ క్రాఫ్ అన్నీ కూడా తగ్గించుకో. మురళి చూడు ఎంత నీట్గా ఉన్నాడో, అలాగే ఉండండి. కాలేజ్కి కూడా వెళుతూ ఉండండి. గొడవలు మానండి అని చెబుతున్న తండ్రి వైపు చూసి ఆశ్చర్యపోయారు కొడుకులు ఇద్దరు.
అప్పుడు గుర్తుకొచ్చింది మురళికి. అక్కడ కాలేజీలో మౌలినాథ్, శివనాథ్ ఇద్దరూ కూడా బాగా గొడవలు చేస్తారని, కొందరితో కలిసి రాజకీయంగా తిరుగుతారని, కాలేజీలో ఉన్న గొడవలన్నిటికీ కారణం వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వారికి మద్దతు వాళ్ళ నాన్న అని అనుకునేవాళ్ళు వీళ్ళే అని అర్థం చేసుకున్నాడు. కానీ కృష్ణవర్మ అన్నయ్య పంపించారంటే మంచి ఉంటుంది అని అర్థం చేసుకున్న మురళి టిఫిన్ చాలా ఫాస్ట్గా తినేసి టీ ఫ్లాస్క్లో పోయించుకొని పైకి వెళ్ళిపోయాడు మురళి. చదువు మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి టీ పోసుకుని ఫ్లాస్క్లో రాత్రులు కూడా మేలుకొని చదవాలా ఏమిటి మురళీ బావా అన్నది ఆశ. మురళితో అమ్మో ఏమిటమ్మాయి అనుకొని అలా చూస్తుంటే శంకర్నాథ్ గారు ముచ్చటగానే చూస్తున్నారు తమ వైపు. ఏమిటో అంతా కృష్ణ అన్నగారి మాయ, కృష్ణమాయలా ఉంది అని నవ్వుకొని మనసులో పైకి మాత్రం గంభీరంగా ఉంటూ పైకి వెళ్ళాడు మురళి. అంబికా నిలయం కలకలలాడుతూ ఉంది. కొడుకు, కోడలు, మనవడితో ముచ్చటగా ఉన్నారు. విశ్వనాథ్ గారి దంపతులు ఇల్లంతా చాలా సందడిగా పండుగ వాతావరణంగా ఉంది. విశ్వనాథ్ గారి ఫ్రెండ్స్, బంధువులు అందరూ కూడా ఇంటికి వస్తూ విశ్వనాథ్ గారి మనవడిని, కొడుకు కోడల్ని చూసి ఆశీర్వదించి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లు ఇచ్చి విశ్వనాథ్ గారి దంపతులతో సంభావించి సంభాషించి ఆనందంగా వెళ్తున్నారు. జీవితంలోని ఎవరి వృత్తి వ్యాపకాలలో వారు పడి ఉండడం ఒక ఎత్తైతే, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండడం, బంధు బంధుమిత్రుల సపరివారాలతో చక్కగా ఎంజాయ్ చేయడం, వచ్చిన వాళ్ళు తమ బిడ్డలను గొప్పగా మెచ్చుకుంటూ అనుకోవడం అసలైన ఆనందమని విశ్వనాథ్ గారి దంపతులు అనుకుంటూ ఆనందిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ఆనందంలో ఉన్నారు విశ్వనాథ్ గారు, అంబిక. అందరూ వెళ్ళిన తర్వాత మనవడిని ఎత్తుకొని అంబిక గారు ముద్దు చేస్తున్నారు. అంబిక, వీడేమిటి ఇంత అందంగా ఉన్నాడు, వచ్చిన వాళ్ళందరూ ఒకటే పొగడడం, దిష్టి తీసేశావా అంటున్నారు విశ్వనాథ్ గారు. ఎప్పుడో తీసేశానండి అంటూ నవ్వారు అంబికా గారు. మనవడి వైపు మురిసిపోతూ చూసుకుంటూ వీడి ముఖం చూస్తుంటేనే మనసుకు ఏదో అలనాటి బాలరామచంద్రుని చూస్తున్నంత ఆనందం కలుగుతుంది. ఎన్నో ఆనందమైన మధురమైన భావాలు కలుగుతున్నాయి అంటున్న భర్త మాటలకు అంబిక గారు నవ్వేశారు. అసలు అసలు కన్నా వడ్డీ ముద్దు అనేది అందుకే అంటూ నవ్వుతున్న అంబిక వైపు చూసి విశ్వనాథ్ గారు కూడా ఆనందంగా నవ్వుతూ ఉన్నారు. గీతికను ఎత్తుకొని ముద్దాడుతూ ఉన్నాడు దేవ. వచ్చిన వాళ్ళందరూ నా కొడుకుని భార్యను పొగుడుతుంటే ఆనందంతో ఉప్పొంగిపోతుంది మనసు, మాట వినడం లేదు, హద్దు దాటాలనిపిస్తుందంటూ ముద్దు చేస్తూ అందాల సుందరివే గుండెల్లో గుచ్చావే, మిఠాయి పెదవులతో మత్తేదో ఇచ్చావే అని భార్యను చూస్తూ పా పాట పాడుతూ మురిసిపోతున్నాడు దేవ. అసలే కమలం వంటి ముఖం కలిగిన గీతిక మరింత రంగు పులుముకొని ఇంకా అందంగా కనిపిస్తూ దేవాని కవ్విస్తూ సిగ్గుపడుతూ అబ్బా వదలండి ఏంటది, లవ్ మీటింగ్, చాటింగ్, ఈటింగ్ అని నవ్వుతూ ముద్దుగా లాలిక బయటపెట్టి వెక్కిరిస్తూ ఉన్న గీతిక పెదవులను అలా చూస్తూ ఉండిపోయాడు దేవ.
ఇప్పుడు మనకేమీ లేదు కదా!
లవ్ మీటింగ్ ఉంది, లవ్ సాంగ్స్ ఉన్నాయి, ఇక లవ్లీ ఈటింగ్ అంటే చిన్న కిస్, జిలేబీ కిస్ తీసుకోవచ్చు కదా అంటూ గారాబం చేశాడు గీతిక నడుము పట్టుకొని దేవ.
లేదు లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి మీ భార్య గీతిక లేదు. ఇక్కడున్నది మా బుజ్జి బాబు అమ్మ మాత్రమే. తనకి చాలా బాధ్యతలున్నాయి అంటూ కొంటెగా నవ్వింది గీతిక. అమ్మను చేసిన వాడు మాత్రం అక్కర్లేదు, బిడ్డలు పుడితే చాలు మారిపోతార్రా దేవా అని చెప్పారు రవివర్మ. అన్నయ్య అది మాత్రం అక్షరాలా నిజం అంటూ బిడ్డ పుట్టాక ముద్దుగా బొద్దుగా మరి కాస్త రంగు తేలి కళ్ళను బాగా ఆకర్షిస్తున్నావే గీతు. నాకైతే ఏదోదోలా ఉంది అన్నాడు నవ్వుతూ దేవ. ఉంటుందుంటుంది, ఎందుకుండదు? బాబుని అత్తయ్య మామయ్య గారు దింపట్లేదు. అక్కడికి వెళ్తే ఇక అందరూ వాడి పట్టుకొని వదలడం లేదు. అబ్బాయికి బాగా గ్యాప్ దొరుకుతుంది అంటున్న గీతిక మాటలకు ఇది నా దేశం, ఇది నా ఇల్లు, ఇది నా పెళ్ళం, ఇది నా మంచం, ఎవరు కాదంటారు, నువ్విచ్చే లవ్లీ లంచం అంటూ డైలాగులు కొడుతూ గీతికను మంచం మీదకు చేర్చి ముద్దులు పెట్టుకుంటూ పరవశించిపోతున్నాడు దేవ. అయ్యో చాలు చాలు, హార్మోన్స్లో రిమార్క్స్ వస్తాయి బాబుకిచ్చే పాలు విషయంలో అంటున్న గీతిక వైపు చూసి పక్కున నవ్వేశాడు దేవ. అవునవును, వాడు పుట్టడానికి స్టార్టింగ్ అయిన హార్మోన్స్ బాడీలో ఎలా పుట్టాయమ్మా నీకు? పుట్టింది వాడు ప్రేమ ఎంగిలితోనే. పాఠాలు చెప్పిన నాకే అండర్లైన్స్ చెప్తున్నావా పంతులమ్మ? ఏదైనా పుట్టేది లవ్ హార్మోన్సే, అందువల్ల వాడికి ఇబ్బంది ఏమీ ఉండదు. టచ్ మీ not అన్న లవ్లీ భాగాలను అంటుకునేదే లేదు అంటూ గీతిక శరీరాన్ని తడుముతూ అంత బుద్ధిమంతుడు మీ ఆయన. చాలే ఊరుకోండి, అన్నీ ఇంగ్లీష్లో పచ్చి పచ్చి మాటలు మాట్లాడుతున్నారు మరి మీరు మరీను అన్నది గీతిక. వదలండి, లోపలికెళ్తాను, వంటింట్లో చిన్న పనులు చేస్తాను అంటున్న గీతిక మాటలకు ఏమిటి వంటింట్లోకి వెళితే కుదిరిపోతుంది నా పెళ్ళం, అమ్మో కందిపోతుంది నా పెళ్ళం, అమ్మో స్వతంత్ర భారతదేశంలో పెళ్లి చేసుకున్న తర్వాత భార్యను ఎలా చూసుకోవాలో నాకు తెలీదా అంటూ నవ్వుతున్నాడు దేవ. అవును, కిక్కెక్కిన అబ్బాయి ధోరణి దిగేదాకా అలాగే ఉంటుంది ఆ ప్రేమగిలి. ఏదో రకంగా దిగిపోయాక వెళ్ళి వెంటనే కాఫీ పట్టుకురా అంటారు. మా ఆయన పెద్ద ముదురు, అంతటి గడుసువాడు, ఇండియన్ అంటూ నవ్వింది గీతిక. దేవా మీసాలు లాగుతూ ఉండవే బాబు అంటూ గీతికతో కాసేపు మంచం మీద అలా అలా ప్రేమగా దొర్లుతూ ముచ్చటగా ముద్దులు పెట్టుకుంటూ మురిపంగా ప్రేమవంతన దాటేశాడు దేవ. అబ్బా, మీరు చేస్తున్న అల్లి అల్లరికి తల్లి ప్రాణాలు లోపల కుట్టుకుంటున్నాయి కాబట్టి తట్టుకుంటున్నాను. కానీ లేకపోతే నా పరిస్థితి ఏమిటండి మీరు ఇటువంటి అల్లరి చేస్తే అంటున్న భార్య వైపు చూసి నవ్వేశాడు దేవ. పైకి లేచి కూర్చున్న భర్తను చూసి ఇక అడుగుతారు వేడి వేడి కాఫీ, వేడి దిగిపోయింది అబ్బాయికి నాకు తెలుసు అని నవ్వుకుంటూ ఉంది గీతిక. విషయం ఉన్నప్పుడు కంటే విషయం లేనప్పుడు విషయం మరింత విశేషమని నవ్వుకుంటూ ఉంది గీతిక. ఆలు మగల మధ్య జరిగే ప్రతి చిన్న విషయం కూడా అద్భుతమైన ఒక ప్రేమరస కావ్యం, స్పర్శానందం, నయనానందం, ఇష్టానందం, రసస్వానానందం, ఎన్నో మైమరపించే ఆనందాలిచ్చే ఆలు మగల బంధం, అందమైన బంధం, ఏడడుగుల బంధం. ఈ బంధానికి దాసుడు కానిదెవరు? ఈ ఏడడుగుల బంధానికి అమ్మాయి అప్పటి వరకు పెంచిన వారిని మర్చిపోయి తనను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న భర్తే ప్రపంచంగా అతని కౌగిలే స్వర్గంలా బతుకుతోంది. ఈ ఏడడుగుల బంధంతో అప్పటి వరకు ఎంతో బుద్ధిగా పెరిగిన అబ్బాయి వెంటనే తనను ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్న భార్య పార్టీలోకి వచ్చేస్తాడు. ఇక అమ్మాయి కనిపిస్తే చాలు కళ్ళు ఒళ్ళు తెలియదు. ఒరేయ్ బిళ్ళ తీసుకురారా అని ఒకవేళ తల్లి అడుగుతున్నా కూడా ఏంటి పిలిచావా అంటూ భార్య దగ్గరకి వచ్చి ముద్దిచ్చే భర్తలు ఎంతమంది లేరు. అదే మరి ఆలు మగల అందమైన ఆనందమైన బంధం. అందమైన ఈ అనుబంధంలో చక్కటి సరసాల అందమైన శృంగార కావ్యంలో ఆ బాధ్యతలను కూడా నెరవేర్చుకుంటే మంచి వాళ్ళుగా మిగిలిపోతారు. మంచి మొగుడు పెళ్ళాలు అనుకుంటే చాలదుగా, మంచి భర్తగా ఉన్నవాడు మంచి కొడుకుగా కూడా ఉండాలి అని ప్రతి భార్య అనుకోవాలి, శ్రద్ధ తీసుకోవాలి ఆ విషయం పట్ల. అలాగే మంచి భార్యగా తనకు అన్ని సేవలు చేసే భార్య మంచి కోడలిగా ఉండాలని ఆ భర్త కూడా అనుకోవాలి, ఆ శ్రద్ధ తీసుకోవాలి. అలా అనుకున్న బంధంలో ఉదయించిన పిల్లల ప్రేమను, బంధాలు తెలుసుకున్న బాధ్యత గల పిల్లలుగా మారతారు. అమ్మో నా కొడుకు అంటూ పైకి లెగుస్తున్న గీతికను చూసి వేడి వేడి కాఫీ కావాలి, చల్లారిపోయానుగా అంటున్న దేవా ఆ ముఖం వైపు చూసి పక్కున నవ్వేసింది గీతిక. సిగ్గు లేకపోతే సరి, అసలు మిమ్మల్ని ఇప్పుడు అల్లరి పెట్టాలి, నాకు బాగా ముద్దొస్తున్నారు, వెంటనే కావాలి మీ నుంచి చాలా ముద్దులు అంటూ అల్లరి చేసి ఆట పట్టించింది భర్తను. వేడి వేడి కాఫీ ఇచ్చి చూడు, మీ ఆయన విషయం తెలుస్తుంది, కేకలు పెట్టినా వదలను తెలుసా అన్నాడు కొంటెగా దేవ. వెంటనే అత్తయ్య గారు అని పిలిస్తే దెబ్బకొదిలేస్తారు తెలీదా? అమ్మానాన్నలు చూస్తే కాస్త ట్రబుల్ అబ్బాయిలకు తెలీదా మాకు అంటూ నవ్వేసింది గీతిక. అది నిజమేనే, అత్తగారింటికి వెళ్తే చాలు అస్సలు శరీరమంతా బాగా స్పందిస్తుంది. అప్పుడప్పుడు శరీరాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి, ఎప్పటికప్పుడు ఉత్తేజపరచుకోవడానికి అత్తగారిళ్ళకు వెళ్ళాలి అల్లుళ్ళు అని ఒక చిన్న కొటేషన్ ఇచ్చేస్తాను ఫేస్బుక్లో అంటున్న భర్తను చూసి నవ్వేసింది గీతిక. ఎంత అందంగా ఉన్నావు, మన ఇండియా వస్తే నీ అందం మరింత పెరిగిపోయింది. అది ఆంధ్ర ప్రాంతంలో కృష్ణానది పైనుండి వీచే చల్లని గాలుల్లో ఈ విజయవాడ నగరంలో అందాల భవంతిలో ఇంకా ఆనందంగా అందంగా మెరిసిపోతోంది నా అందాల అప్సరస గీతిక అంటున్న భర్త మాటలకు.
ఇక చాలండి మీ వేషాలు, కాఫీ తెస్తానుండండి అంటూ ముందు స్నానం చేసి డ్రెస్ మార్చండి, మళ్ళీ బాబునెత్తుకోవాలి కదూ అంటూ కళ్ళతోనే చెబుతున్న భార్య మాటల్లోని అర్థాన్ని గ్రహించి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు దేవ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.